Hi guys, welcome to V T V Health. ఈరోజు మనం ఫ్లాక్స్ సీడ్స్ గురించి మాట్లాడుకుందాము. ఫ్లాక్స్ సీడ్స్ చాలా చిన్న సీడ్స్ అండి, కానీ ఇందులో హెల్త్ మాత్రం చాలా పవర్ ప్యాక్డ్ బెనిఫిట్స్ ఉంటాయి. వాటి గురించి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్లాక్స్ సీడ్ యూస్ చేయడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గుతుంది, కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది అండ్ బ్లడ్ ప్రెషర్ కూడా ఇంకొంచెం తగ్గుతుందన్నమాట. ఇంకొంచెం డెప్త్గా తెలుసుకోవాలంటే క్యాన్సర్ రిస్క్ తగ్గడం అంటే ఫ్లాక్స్ సీడ్స్లో లిగ్నన్స్ అనే ప్లాంట్ కాంపౌండ్స్ ఉంటాయి. వాటిని యాంటీ క్యాన్సర్గా కన్సిడర్ చేస్తారు. కొలెస్ట్రాల్ని నేర్పడటానికి హెల్ప్ చేయడం ఫ్లాక్స్ సీడ్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అండ్ ఆల్సో ఇందులో ఒమేగా త్రీ ఎస్ ఉండడం వల్ల మనకి బ్లడ్ ప్రెషర్ మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మనం కంటిన్యూస్గా ట్వెల్వ్ వీక్స్ కన్జ్యూమ్ చేస్తే మనకి systolic B P thirteen point three eight units and diastolic B P five point six units తగ్గుతుందని చెప్తున్నారు మన ఎక్స్పర్ట్స్. మెటబాలిజం అండ్ గ్లూకోజ్ కంట్రోల్లో ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్లో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది కాబట్టి అది మన షుగర్ అబ్జార్ప్షన్ని కూడా స్లో చేస్తుంది. సో బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకి ఇది స్టేబుల్గా పనిచేస్తుంది అనమాట, because ఇందులో ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. బ్లడ్ వెజల్స్ కూడా బాగా పనిచేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ని మనం డైలీ స్మాల్ అమౌంట్లో వన్ టు టూ స్పూన్స్ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లైక్ సలాడ్స్ కానివ్వండి, లేకపోతే మీరు ఏమైనా కర్రీ తింటే అందులో కూడా మీరు రా ఫ్లాక్స్ సీడ్స్ని యూస్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి vtv ని.